కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువ నాయకుడు, అలాగే ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసి మన ఎన్నికల్లో పోటీ చేసిన వజ్రేష్ యాదవ్ గారు, అలాగే మరో యువ నాయకుడు ఎన్ఎస్యుఐ కార్పొరేటర్గా హైదరాబాద్లో గెలిచిన 3 స్థానాలలో 2 స్థానాల్లో ఒక స్థానం గెలిచి మొన్న ఎమ్మెల్యేగా నిలబడ పరమేశ్వర రెడ్డి సోదరుడు, అలాగే మా అసెంబ్లీలో విప్పు మన బీర్ల ఐలయ్య గారు, అలాగే మేయర్ అజయ్ గారికి, ఇంతకుముందే మీటింగ్లో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ గారికి, ఇక్కడికి వచ్చిన మా నాయకులకు, స్వాగతం పలికిన మా కార్యకర్తలకు, నాయకులందరూ కూడా నమస్కారాలు. పత్రికా విలేకరులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, 6 సంవత్సరాల క్రితం ప్రారంభమైపోయిన ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ ఇది చెప్పుకుంటేనే Telangana రాష్ట్ర ప్రజలకే, Telangana ప్రజలకే అవమానకరం. 10 సంవత్సరాలు హైదరాబాద్ విశ్వనగరం చేస్తానని చెప్పి కళ్ళబల్లి మాటలతో అధికారం వచ్చి 10 ఏళ్ళు పాలించి 7 లక్షల కోట్లు అప్పు చేసి కేటీఆర్ గారు ఆయనకే ఉన్నది పరిజ్ఞానం. ఆయన ఇంగ్లీష్లో మాట్లాడతాడు, సెల్ఫీలు దిగుతాడు, అన్నీ చేస్తాడు. ఆయన కనీసం ఈరోజు ఇంత పెద్ద ఇంపార్టెంట్ కారిడార్ 6.5 కిలోమీటర్లే, ఎంత ఇన్సల్ట్ అంటేనే సిగ్గుపడాలి కేటీఆర్ గారు, kcr గారు. అలాంటి ఫ్లైఓవర్ గురించి నేను ఎంపీగా గెలిచిన రెండవ రోజు గడ్కరీ గారిని కలిసి హైదరాబాద్ విజయవాడ కొన్ని రోడ్లు 16 నేషనల్ హైవేస్గా మారవాలని గత ఎంపీగా నేనున్నప్పుడు నాకున్న పరిచయంతో వారు కోరడం, హైదరాబాద్ విజయవాడని ఇప్పుడు జిఎంఆర్ని కట్ చేసి ఈ నెలలో టెండర్ పిలిపించి 2000 కోట్లతోని 6 లేన్లుగా మారుస్తున్నా. అలాగే గౌరెల్లికెళ్ళి వయా పోచంపల్లి, వలిగొండకెళ్ళి భద్రాచలం 2400 కోట్లతో ఇవాళ పనులు నడుస్తున్నాయి. ఇక్కడ ఎంపీగా గతంలో పనిచేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో, పార్లమెంట్లో 10 సార్లు మాట్లాడాడు. ఆ తర్వాత గడ్కరీ గారి దగ్గర నాకు చెప్పి, అన్నా విజయవాడతో పాటు ఈ ఉప్పల్ ఎలివేట్ కారిడార్ మేము మినిస్టర్గా నువ్వు దాన్ని పూర్తి చేయాలని వారి ఆదేశం మేరకు, ప్లస్ నేను ఎంపీగా రోజు భువనగిరి పోవాలంటే సగం రోజు ఏంగా పోయేవాడు. అవుటర్ రింగ్ రోడ్డు పోతే 75 కిలోమీటర్లు తిరిగి రావాలి. షార్ట్ కట్ అని పోతే కూడా మధ్యాహ్నం టైంలో కూడా పోతే ట్రాఫిక్ జామ్, మాకు గంట టైం పట్టేది ఇక్కడ ఆ గుంతల రోడ్లు.
వారిని కలిసినప్పుడు అన్ని సమస్యలు వారి దృష్టికి తీసుకొచ్చి ముఖ్యంగా చెప్పిన ఈ రోడ్డు 6 ఏళ్ళు అయింది సార్, ఏ కైసా తోపి ఆప్ కొంచెం యాక్షన్ లేనా అంటే ఏం చేయాలంటే టెర్మినేట్ చేస్తాను. టెర్మినేట్ చేస్తే ఆ కాంట్రాక్టర్ బ్లాక్ లిస్ట్ అవుతాడు, ఆయన కోర్టుకు పోతాడు, ఆలస్యం అవుతుంది అని నెక్స్ట్ డే మళ్ళీ పోయి ఫోర్ క్లోజర్ చేస్తే, ఫోర్ క్లోజర్ అంటే కాంట్రాక్టర్ ఇష్టంతో ఫోర్ క్లోజ్ చేస్తే 2 నెలల 3-4 నెలల్లో టెండర్ పిలవచ్చు అని చెప్పి ఫోర్ క్లోజర్ అంటే దానికి కూడా ఒప్పుకున్నాడు. ఆ రోజు సీఎం గారు కూడా ఉన్నాడు మీటింగ్లో. ఫోర్ క్లోజర్ అంశం కానీ ఆర్అండ్బి అంశం కానీ సీఎం గారు నాకే వదిలిపెడుతున్నాడు. ఎందుకంటే ఎంపీగా గతంలో మినిస్టర్గా చేసిన అనుభవంతో ముఖ్యమంత్రి గారి సూచన మేరకు చెప్పగానే వారు కోరడం, ఇలా ఫోర్ క్లోజర్ మీరు ఆఫీసర్లు కూడా చెప్పిండ్రు, ఆ కాంట్రాక్టర్ కూడా లెటర్ ఇచ్చేసిండు. 10 రోజులలో ఆ ప్రక్రియ పూర్తవుతుంది. ఆ తర్వాత 1.5-2 మంత్స్లో దీన్ని టెండర్ పెట్టించి పెరిగితే 200-300 కోట్ల రేటు పెరుగుతుండొచ్చు. కానీ ముఖ్యమైన ఎలివేటెడ్ కారిడార్ ఇది యాదగిరిగుట్ట, భువనగిరి, ఆలేరు, వరంగల్, హైదరాబాద్ తర్వాత పెద్ద మహానగరం, Telangana పోరాటాల గడ్డ వరంగల్ పోయే రోడ్ ఇది. ఇది 10 నిమిషాల్లో దాటితే వరంగల్కు గంటన్నరలో పోతాం మనం. ఎయిర్పోర్ట్ అనుకుంటాం, ఎయిర్పోర్ట్ కూడా అవసరం లేదు వరంగల్కు, ఈ ఫ్లైఓవర్ అయిపోతాం. ఎయిర్పోర్ట్ ఎట్లా వస్తుంది అది కూడా నా డిపార్ట్మెంటే. ఎయిర్పోర్ట్ కూడా 450 ఎకరాలు అదనంగా సేకరించినాం. మామూలు ఎయిర్పోర్ట్ ఆర్అండ్బి శాఖ కిందే వస్తుంది. దాన్ని పూర్తి చేయడానికి ఫోర్ క్లోజర్ ఒప్పుకున్నాడు, పేపర్లు కూడా రెడీ చేసినాం. దాన్ని వెంటనే 2 మాసాల్లో చేయడం ఒకటి. రెండవది, మా స్థానిక నాయకులు పరమేశ్వర రెడ్డి గారు వారు చెప్పారు, అన్న ఫ్లైఓవర్ మీరు ఎట్లా చేపిస్తే నమ్మకం ఉన్నది, మీరు త్వరగా కనీసం మా కింద ఈ వర్షాకాలంలో రోడ్ అంతా ఖరాబ్ అయింది, మన ఇంటికి వచ్చి మరీ రిక్వెస్ట్ చేసిండు, వస్తే నేను ఎమ్మడే ఇవ్వాలి, నేను వస్తున్నా, నేను ఎట్లా నాకు అంతకుముందే టైం ఇచ్చిన, నేను మన చిల్కానగర్లో అమ్మవారి బోనాల పండుగ ఉన్నది, అంటే ఫలాహారాల బండి ఉన్నది, ఆదివారం అయినా సరే నేను మా ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజు గారు నిన్ననే ఛార్జ్ తీసుకున్నాం, స్పెషల్ సెక్రటరీ హరిచందన గారు, నేషనల్ హైవే ఆర్ఓ అంటే మొత్తం Telangana కు ఆర్ఓ ఆయన, ఈఎన్సీ గణపతి రెడ్డి, ఎస్సీ ధర్మారెడ్డి, అందరి అధికారులని ఆదివారం అయినా రావాలి మీరు, దీని మీద నాకు రోడ్ మ్యాప్ ఇవ్వాలి, ఇచ్చిన డేట్కు ఒకరోజు అటు ఇటుగా ఆలస్యం కాకుండా చేయాలని వాళ్ళందరూ పిలవడం, మీరందరూ చూసిన 2 గంటలు దిగి రివ్యూ చేసినాం, 2 గంటల పైన.
నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రాంత ప్రజలకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. జనరల్గా నేను చెప్పిన భువనగిరి, ఆలేరు, వరంగల్ పోయే వాళ్ళు.